Tv nine RAJANIKANTH ఏపీలో అధికారం ఆ పార్టీదే. ఏపీలో ఎన్నికలు ముగిశాయి. జూన్ నాలుగున ఫలితాలు వెలువడ వెల్లడి కానున్నాయి. ఇప్పటి వరకైతే అధికారంలోకి వస్తామని అటు కూటమి, ఇటు వైసీపీ పోటాపోటీగా ప్రకటనలు చేస్తున్నాయి. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆర్టీవీ అధినేత రవిప్రకాష్ ముందుగానే సర్వే పేరుతో సంచలనమైన విషయాలను వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమి పార్టీ అధికారాన్ని ఏర్పాటు చేస్తుందని ప్రకటించారు. రవిప్రకాష్ సర్వే పట్ల టీడీపీ నాయకులు సంతృప్తి వ్యక్తం చేస్తే వైసీపీ నాయకులు విమర్శలు మొదలుపెట్టారు. సరే, జర్నలిజం అనేది అందరినీ సంతృప్తి పరచదు కాబట్టి రవిప్రకాష్ సర్వేను అలా వదిలేస్తే ఏపీలో ఎన్నికలు జరిగిన తర్వాత T V nine managing editor Rajinikanth తెరపైకి సంచలనమైన విషయాన్ని వెల్లడించారు. ఇంతకీ ఆయన ఏం చెప్పారంటే, ఏపీలో పోలింగ్ సరళి రాజకీయ పార్టీలకే కాదు, పెద్ద పెద్ద విశ్లేషకులకు కూడా అంతుపట్టలేదు. ఒకానొక సందర్భంలో పోలింగ్ శాతం తగ్గుతుందని అందరికీ అంచనాలు ఉండేవి. ఆ తర్వాత ఊహించని స్థాయిలో పోలింగ్ శాతం పెరిగింది. ఓట్లు వేసేందుకు ఇతర ప్రాంతాల నుంచి భారీగా ఓటర్లు వచ్చారు. స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో వివాదాలు, ఘర్షణలు, దాడులు, ప్రతిదాడులు, సంఘర్షణలు, ఈవీఎంల ధ్వంసం మధ్య ఓటింగ్ జరిగింది. అయినప్పటికీ ఎక్కడా కూడా రీ పోలింగ్ నిర్వహించాల్సిన అవసరం రాలేదని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. అయితే రాష్ట్ర డీఐజీ తీసుకున్న చర్యల వల్లనే ఓటింగ్ సరళి సరిగ్గా జరిగిందనేది విశ్లేషకుల అంచనా. అయితే పెరిగిన ఈ పోలింగ్ శాతం అటు అధికార పార్టీని, ఇటు ప్రతిపక్ష పార్టీని ఆలోచనలో పడేసింది. స్వతహాగా అయితే పోలింగ్ శాతం పెరిగితే అది ఖచ్చితంగా అధికార పక్షానికి వ్యతిరేక వ్యతిరేకంగానే ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. పోలింగ్ శాతం తగ్గితే అది అధికార పార్టీకి అనుకూలమని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ పెరిగిన పోలింగ్ శాతం అటు అధికార పార్టీ వైపే ఉన్నాయి ఓట్లు అనంటే ఏపీలో పెరిగిన పోలింగ్ అధికార పార్టీకి అనుకూలంగా మారిందట. ఖచ్చితంగా వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందట. గతంలో మాదిరి బంపర్ మెజారిటీ కాకపోయినప్పటికీ దరిదాపు వందకు పైగా సీట్లను వైసీపీ గెలుచుకుంటుందట. ఈ మాట అన్నది ఎవరో కాదు, T V nine managing editor Rajinikanth. ఆంధ్రప్రదేశ్లో ఈసారి పోలింగ్ శాతం పెరిగింది. గ్రామీణ ప్రాంత ఓటర్లు వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం వందకు పైగా సీట్లలో వైసీపీ గెలుస్తుంది. జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కాబోతున్నారని రజనీకాంత్ వ్యాఖ్యానించారు. రజనీకాంత్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జగన్ ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో ఉందని, దాన్ని పక్కన పెట్టేందుకు రజనీకాంత్ ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు.
పట్టణ ఓటర్లలో జగన్పై వ్యతిరేకత ఉంది. కానీ గ్రామీణ ప్రాంత ఓటర్లు వైసీపీకి జై కొట్టారు. ఖచ్చితంగా ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని రజనీకాంత్ వ్యాఖ్యలు చేయడం విశేషం. అయితే తన ఆర్టీవీ ద్వారా రవిప్రకాష్ చేసిన సర్వేలో కూటమికి అధికారంలోకి వస్తుందని చెబితే పోలింగ్ ముగిసిన తర్వాత అదే రవిప్రకాష్ శిష్యుడు రజనీకాంత్ ఏకంగా వైసీపీ అధికారంలోకి వస్తుందని ప్రకటించాడు. అంటే గురు శిష్యులు పార్టీలుగా విడిపోయారన్నమాట. ఇంతకీ గురు శిష్యులు చెప్పిన జోస్యంలో ఎవరికి అధికారం దక్కుతుందో, ఎవరికి ప్రతిపక్ష స్థానం దక్కుతుందో జూన్ నాలుగో తారీఖున తెలుస్తుంది.